లాభాల బాటలో నడిచే సంస్థలు, అద్దెల ద్వారా ఆదాయం పొందుతున్న కాంప్లెక్స్ నిర్వాహకులు ఆస్తి పన్నులు చెల్లించేందుకు నిరాకరిస్తున్నారు. రెడ్ నోటీసులు ఇచ్చినప్పటికీ స్పందించకపోవడంతో సీజ్ చేస్తున్నారు కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు. నగరంలో మొండి బకాయిల వసూలుపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా పద్మనగర్ డైరీ కలెక్టరేట్ ఎదుట గల రెవెన్యూ క్లబ్ నిర్వాహకులపై కొరడా ఝుళిపించారు. ఆస్తి పన్నులు చెల్లించకపోవడంతో కరీంనగర్ పద్మనగర్ డైరీ సంస్థ సీజ్ చేసేందుకు సిద్ధమయ్యారు మున్సిపల్ అధికారులు. కరీంనగర్ డైరీ ముప్పై ఏడు లక్షల వరకు ఆస్తి పన్నులు చెల్లించాల్సి ఉంది. తొంభై శాతం వడ్డీ మాఫీ పోగా మిగతా డబ్బులు చెల్లించాలని నోటీసులు ఇచ్చినప్పటికీ యాజమాన్యం స్పందించకపోవడంతో చర్యలు చేపట్టారు మున్సిపల్ అధికారులు. మున్సిపల్ ఆర్ఓ, ఇతర అధికారులు డైరీ కమర్షియల్ కాంప్లెక్స్ వద్దకు చేరుకుని షట్టర్లను మూసివేయించారు. దీంతో డైరీ అధికారి మున్సిపల్ అధికారులతో చర్చించారు.
నగర్ నగరపాలక సంస్థ ఆర్థిక సంవత్సరం ముగుస్తున్నందున నేడు చివరి రోజు కాబట్టి మేము గత మూడు నెలల నుంచి తిరుగుతూ బకాయిల వారికి అందరికీ నోటీసులు ఇచ్చుకుంటూ చివరికి జప్తు నోటీసు కూడా జారీ చేసినాను. చెల్లించని వారి ఆస్తులను సీజ్ చేస్తూ వస్తున్నాం. అందులో ఇప్పటి వరకు ఎనిమిది ఆస్తులను సీజ్ చేయగా ఆరుగురు చెల్లించారు. నిన్న రెవెన్యూ గార్డెన్ మరియు రెవెన్యూ క్లబ్ వాటికి సంబంధించిన కమర్షియల్ షాపులను కూడా సీజ్ చేయడం జరిగింది. వాటికి ఎనభై ఏడు లక్షల డిమాండ్ ఉంటే ప్రభుత్వం కల్పించిన తొంభై శాతం వడ్డీ మాఫీతోని మాఫీ తీసివేస్తే ముప్పై నాలుగు లక్షలు చెల్లించవలసి ఉన్నది. ఇట్టి విషయమే వారికి గ- పలుమార్లు చెప్పినాను, వినకపోవడం వలన నిన్న రెవెన్యూ గార్డెన్, రెవెన్యూ క్లబ్బు మరియు కమర్షియల్ షాపులను సీజ్ చేయడం జరిగింది.
కరీంనగర్ నగరపాలక సంస్థలో ఆస్తి పన్నుల వసూలుపై కొరడా జులిపిస్తున్నారు అధికారులు. పన్నులు చెల్లించిన భవనాలు, షట్టర్లను సీజ్ చేస్తున్నారు. నగరంలోని కలెక్టరేట్ ఎదురుగా ఉన్న revenue garden, revenue club commercial complex seize చేశారు అధికారులు. వీటికి ఎనభై ఏడు లక్షల డిమాండ్ కాగా తొంభై శాతం వడ్డీ మాఫీ పోగా ముప్పై నాలుగు లక్షల ఎనభై వేలు చెల్లించాలని రెండుసార్లు డిమాండ్ నోటీస్ ఇచ్చినా స్పందించకపోవడంతో భవనాలు సీజ్ చేశారు అధికారులు. ముప్పై నాలుగవ డివిజన్ గోదాంగడ్డ ఏరియా హనుమాన్ దేవాలయం సమీపంలో పన్ను చెల్లించాలని అడిగిన వార్డు అధికారిపై అందోని దురుసుగా ప్రవర్తించడమే కాకుండా సహాయకుడి బైక్ ను ధ్వంసం చేశారు. దీంతో మున్సిపల్ కమిషనర్ చాహత్ బాజ్పాయ్ స్పందించారు. కమిషనర్ సూచన మేరకు అధికారులు పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేయగా సదరు వ్యక్తిపై కేసు నమోదైంది.